ఈరోజు వచ్చేసి చాలా సింపుల్ ఫ్రాక్స్ అయితే కుట్టానండి. అయితే పాత చీరలతోటే కుట్టాను. సో ఏ విధంగా కుట్టాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి నాకు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశానండి మిషన్ ఎత్తాక. నేను మధ్యాహ్నం నుంచి సాయం నైట్ కూడా కుట్టాను. సో అవి ఇవి కుట్టాను కూడా చూపిస్తాను. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ అయితే కుట్టాను. ఇది వచ్చేసి ఓన్లీ టాప్ మాదిరిగా అనమాట. ఓన్లీ మోకాల దగ్గరికి వచ్చేస్తుంది అంతే, మోకాలకు కొంచెం కిందికి అయితే వస్తుంది టాప్ మాదిరిగా. సో హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను. చాలా చాలా సింపుల్ అయితే కుట్టేసాను అనమాట. అందుకే ఫాస్ట్ గా కుట్టేశాను. ఒక రోజులోనే నేను నాలుగు ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. అవి ఏవి అనేది చూపిస్తాను. సో అది కూడా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను, పన్నెండు గంటల నుంచి స్టార్ట్ చేశాను. సో మొత్తం టోటల్ గా అయితే నేను నాలుగు అయితే కుట్టేసాను అనమాట. చూపిస్తాను. ఇది వచ్చేసి ఒకటి సింపుల్ ఫ్రాక్ అయితే కుట్టాను. అంటే ఫ్రాక్ మాత్రమే ఉంటది, ఏమంటే మొక్కల కింది వరకే అంతే అనమాట. సో ఇది వచ్చేసి జిగ్జాగ్ చేశానండి. కింద వచ్చేసి నా బ్యాక్ సైడ్ ఉండేది అయితే జిగ్జాగ్ మిషన్ అనమాట. సో జిగ్జాగ్ అయితే చేసేసాను. ఇంకా మిగిలినటువంటి ఒక శారీలోనే ఒక టాప్ మాత్రమే స్టిచ్చింగ్ చేయించుకున్నారు. ఇది ఇంకా శారీలో ఇంకా మిగిలింది అనమాట. ఇది మళ్ళీ ఇంకొకసారి స్టిచ్చింగ్ చేయించుకుంటా అనేసి అన్నారనమాట అమ్మాయి. సో అందుకోసం వచ్చేసి ఒకటి ఓన్లీ ఒక టాప్ మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేశాను. సో రెండు మోడల్స్ ఒకేలా ఎందుకులే అనేసి నేను కూడా కొంచెం పైన ఏదైనా బాటమ్ ఏదైనా వేస్తాను, ఏదో క్లాత్ ఏదైనా తెచ్చుకోండి అని చెప్పాను అనమాట. సో ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది కుట్టట్లేదండి. వాళ్ళు మళ్ళీ క్లాత్ తెచ్చుకున్నప్పుడు, లేదంటే నన్నే వేసుకుంటామన్నప్పుడు కానీ అట్లా కుట్టి మీకు మళ్ళీ చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇది స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు చేయట్లేదు. సో ఇంకా నైట్ అయిపోయిందండి. అది అది మధ్యాహ్నం త్రీకి ఏం అయిపోయింది ఆ ఫ్రాకు. సో అంటే కటింగ్ చేసి జిగ్జాగ్ చేసి అంత స్టిచ్చింగ్ చేసేసరికి టైం అయితే అయిందనమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాటిలోనే మళ్ళీ ఇవి కూడా కట్ చేసుకున్నాను అండి. నేను మూ నాలుగు ఒకటిసారి కట్ చేసుకున్నాను. సో ఇది చూడండి, ఈ శారీలో వచ్చేసి నేను మూడు ఫ్రాక్స్ అయితే కుట్టాను. అంటే ఇది ఫ్రాక్స్ రెండు రెండు వచ్చేసి లంగా చోళీలు కుట్టాను. ఒకటి వచ్చేసి మిగిలింది అనేసి దానికి జాయింటింగ్ చేసి ఒకటి ఫ్రాక్ అయితే కుట్టేసాను అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి చోలి, ఇందాకలో పెట్టినది ఒక బాడీ లంగా, ఇది వచ్చేసి చోలి. చాలా సింపుల్ అయితే పెట్టానండి. ఏం హెవీ డిజైన్స్ ఏమి అసలు ఏం వాడలేదు. ఓన్లీ బుట్ట హ్యాండ్స్ పెట్టేసి అలాగే మనకు నెక్ అయితే రౌండ్ నెక్ అయితే పెట్టేసాను అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఉక్స్ పెట్టేశాను. దీనికి ఒకదానికి సాదా ఉందనేసి లేస్ అయితే వేసాను, రెడ్ కలర్ లేస్ అయితే వేసానండి. సో ఇది వచ్చేసి చోలీ అనమాట. ఇది కూడా చోలే. రెండు బాడీ లంగాలు రెండు చోలీలు అయితే కుట్టాను. తర్వాత వచ్చేసి ఇంకా మిగిలినటువంటి క్లాత్ తోటి లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టానమాట. అది కూడా చూపిస్తాను. జాయింటింగ్ ఎక్కడ పడింది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బాడీ లంగాని. ఇది కూడా నాకు పైన క్లాత్ సరిపోలేదండి, అందుకని వచ్చేసి నా దగ్గర మిగిలినటువంటి క్లాత్ ఉంటే అది వేసేసాను బాడీకి. సో వాళ్ళకు కూడా చెప్పాను అనమాట, పర్వాలేదు లేండి అక్క వేసేయండి అనేసి అన్నారనమాట. సో ఇదైతే ఇంకొక బాడీ అనమాట, చిన్నపిల్లలవి అనమాట ముగ్గురివి. సో అందుకే మూడు శారీలు మూడు ఒక సీరియల్లోనే మూడు డ్రెస్సులు అయితే అయ్యాయన్నమాట. ఇదే చూడండి, మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగిలినటువంటి క్లాత్ను ఇలా కొద్దిగా లంగాకు జాయింటింగ్ అనేది చేసేసి ఈ విధంగా ఫ్రాక్ అయితే కుట్టాను. చాలా బాగుందండి. సో చూసారు కదా, ఈ విధంగా నేను నాలుగు ఫ్రాక్స్ అయితే కుట్టేశాను.
ఈ మొత్తం టోటల్గా అయిపోయేసరికి నాకు నైట్ నైన్ అయిందండి టైము. నైన్ నైన్కు కొంచెం తక్కువ అయితే ఉంది టైము. సో మొత్తం టోటల్గా అయితే ఇవాళ కుట్టేసాను. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసేసి నైట్ నైన్ అంటే మళ్ళీ మధ్యలో వంట చేయడానికి అందుకు లేసాను, ఓన్లీ మిషన్ మీదనే కూర్చోలేదు. సో అట్లా ఇంట్లో పని చేసుకుంటేనే నాలుగు ఫ్రాక్స్ అయితే కుట్టేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇప్పుడు మా హస్బెండ్ నైట్ డ్యూటీకి అయితే వెళ్ళాడండి. అంటే మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళాడు. నైట్ పదిన్నరకి అయితే వస్తాడు. అంతవరకు అయితే వీలైనంత వరకు జాకెట్లు అయితే కుడతాను. సో ఇంకా టైం ఉంది కదా, ఇంకా గంట గంటన్నర అయితే ఉంది. సో అది కూడా అయితే నేను కుట్టేస్తాను ఒక బ్లౌజ్ అన్న. ఇంకా ఒకటి సింగిల్ బ్లౌజ్, ఒకటి నార్మల్ లైనింగ్ బ్లౌజ్ అయితే ఉంది. ఆ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేస్తాను తను వచ్చేసరికి. సో ఇంకా నైట్ అయితే కుట్టనివ్వడు అనమాట, తను లేనప్పుడే నేను కుట్టుకోవాలి. సో చూడండి, ఇవి వచ్చేసి ఆల్తీ ఫ్రాక్స్ ఆల్తీ ఫ్రాక్స్ ఇచ్చారు. ఇది వేరే వాళ్ళు అనమాట. ఇవి ఈ ఊరు ఈ ఊరు వాళ్ళవి కాదు. ఇందాక ఎల్లో కలర్ చూపించినది అయితే కనుక మా ఊరు అమ్మాయిదే. కానీ ఇది మాత్రము ఈ ఫ్రాక్స్ మాత్రము ఈ లంగా చులీలు మా ఊరు అమ్మాయి అయితే కావన్నమాట. వేరే ఎప్పుడు నా దగ్గర కుట్టించుకునేటంటే ఆమె ఏ అక్క బాగా కుడుతుంది ఇక్కడ కుట్టించుకోండి అని చెప్పేసి తను పాపం అక్కడ నుంచి తెచ్చిందంట, తెచ్చి ఇచ్చింది. నేను అందుకే అర్జెంటుగా మళ్ళీ మార్నింగే ఊరికి వెళ్తారనేస్తే మళ్ళా అప్పటికప్పుడు కుట్టేసి కుట్టేసి పెట్టేసా అనమాట. సో ఇవి అనమాట ఇప్పుడు నేను కుట్టాల్సినటువంటి రెండు బ్లౌజులు. సో చూస్తాను, అలసటగా ఉంటే కనుక కుట్టను, లేదంటే కనుక కుట్టడానికి అయితే ట్రై చేస్తానండి. సో కంపల్సరీగా అయితే కుట్టేస్తాను, మ్యాక్సిమం ఒకటన్నా కుట్టేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్స్ వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తున్నాను. సో చూసి లైక్ చేసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.